ఇప్పుడు ఎందుకు తెచ్చింది రెండు తెలీదు కదా చంద్రబాబు నాయుడు పింఛన్ తెప్పించకుండా చేశాడు ఎందుకు చేశాడంటే మీకు ఇంటి దగ్గరికి వాలంటీర్ ద్వారా పింఛన్ తెప్పిస్తే జగన్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరికి దగ్గర వాలంటీర్ మంచిపోకుండా బ్యాంకుల కార్డుకి అడికాడ్కి రమ్మని చెప్పేసి బాధ పెడతానా మరి ఏం చేయాలనుకున్నారు మీరు జగన్కే ఓటు చంద్రబాబు నాయుడుకు ఓటుతోనే బుద్ధి చెప్పండి ఓ జగనన్న ఓటేసి చంద్రబాబు నాయుడు రానికుండా చేయాల బ్యాన్ కార్డు పోలేక సచివాలయం కార్డు పోలేక ఈరోజు నేను చూస్తున్నాను మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత జగనన్న ఓటేస్తే మన గవర్నమెంట్ వస్తుంది నెల నెల రోజులు రెండు రోజుల తర్వాత మళ్ళీ వాలంటీర్ మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు ఫిక్చర్ ఇస్తాడు దానికి ఈ రోజు మీరు బ్యాంకుల అకార్డు పోతారని చెప్పేసి ఈ రోజు మీ కాలు అడిగి ఖచ్చితంగా జనరల్ గడి అనుకుంటున్నా మీరు ఆ పని చేయాలి ఖచ్చితంగా